నమస్తే. నేను ముందు నుంచి నెత్తి నోరు బాదుకొని చెప్తున్నా. ఏ విషయం అనుకుంటున్నారా? రుణమాఫీ విషయం. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అనేసి ఎంతెంత పెద్ద ప్రచారము, ఎంతెంత ప్రకటనలు ఇచ్చారో. అంటే పావలా కోడికి బారానా మసాలన్న చందంగా ప్రకటనలు ఇచ్చుకున్న నేపథ్యం. తీరా చూస్తే ఏమైంది? ఇప్పటికే లక్షలోపు లక్షన్నర లోపు రుణాలకే దిక్కులేని పరిస్థితి అయితే రెండు లక్షల రుణమాఫీ మీద చల్లగా ఒక చావు కబురు చెప్పారు. ఏం చెప్పారు? ఒక ఐదారు నెలల సమయం పడుతుందట రుణమాఫీ చేయనిక. ఎందుకు? మీరు ముందెళ్ళి పైసలు కట్టాలంట. అర్థమైంది కదా? ఒక మాటలో కట్టే కొట్టే తెచ్చే. నేను గతంలో కూడా దీనికి సంబంధించిన వీడియోలు Mirror TV లో చూసుకుంటే అతి ఎక్కువగా చేసిన వీడియోలు ఇది. దాదాపుగా నా కమెంట్స్లో కూడా ఎన్నిసార్లు చెప్తావమ్మా ఈ విషయం అనేది నాకు కామెంట్స్ కూడా వచ్చాయి. ఎన్నిసార్లు చెప్పినా పాపం ప్రజలకు అర్థమైందో లేదో కానీ మళ్ళీ అగైన్ రిపీట్ చేసి చెప్తున్నాను. మీరు వెళ్ళి ఇప్పుడు బ్యాంకులో పైసలు కట్టాలి, పైసలు కడితే రుణమాఫీ అవుతుంది. సో ఇంతకి మరి ఆ లెక్కేంది? పైసలు ఎందుకు కట్టాలి? రెండు లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పారు కదా, పైసలు ఎందుకు కట్టాలని మీరు అడుగుతారు. ఎస్, ఇక్కడే ఉంది అసలు చిక్కంతా. మీకు నేను గైడ్ లైన్స్ కూడా స్టార్టింగ్లో మీకు గవర్నమెంట్ రుణమాఫీ అనే దాని కింద గైడ్ లైన్స్ జారీ చేసినప్పుడు కూడా నేను ఆ గైడ్ లైన్స్ సంబంధించిన ఒక వీడియో చేసిన. ఆ గైడ్ లైన్స్లో ఉన్న పాయింట్ ఏంటంటే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రెండు లక్షలకు పైన కొందరు రెండు లక్షల పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, మూడు లక్షలు కూడా ఉంటే ఉండొచ్చు. మరే ఈ ఉన్న వాళ్ళకి మాత్రం పై డబ్బులు వెళ్ళి మీరు ఇమ్మీడియట్గా బ్యాంకులో కడితే అప్పుడు మీ మీరు లిస్ట్లోకి వెళ్తారు, లేకపోతే అది జరగదు. సో ఇంకొకటి, నేను బీఆర్ఎస్ లీగల్ దాంట్లో ఒక సెల్టెక్ అని పెట్టేసి మీకు ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు. ఆ టోల్ ఫ్రీ ఎవరు? మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు దాన్ని ఆ నెంబర్ని డిస్ప్లే చేశారు, రిలీజ్ చేశారు కదా. అదే నెంబర్ నేను మీకు చెప్పాను. ఎవరికైతే లక్షన్నర లోపు లేకపోతే లక్ష లోపు రుణమాఫీ ఎందుకు రాలేదనే విషయాన్ని ఆ కాల్కి చేస్తే ఆ డీటెయిల్స్ చెప్తారని. అయితే ఒకరోజు దానికి ముప్పై రెండు వేల కాల్స్, మెసేజ్లు, కాల్స్, దాని తర్వాత ఇంకొక రోజు యాభై వేల కాల్స్ పైగా వచ్చినాయట. అయితే ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి, ఇప్పుడున్న వ్యవసాయ శాఖ మంత్రి చెప్పిన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ మన చేసిన లక్షలోపు లక్షన్నర లోపు ఒక ముప్పై రెండు వేల మందికి మాత్రము టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏందో చూస్తాము, బ్యాంకు వాళ్ళని అడిగి కనుక్కొని అన్నారు. నేను ఇంకో లెక్క కూడా చెప్పిన మీకు, అంటే గత ప్రభుత్వంలోనే ముప్పై తొమ్మిది లక్షల మందో ఎంతో మంది ఉన్నారు అనుకుంటా, ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. ఏది లక్షలోపు రుణమాఫీకే ముప్పై ఐదు లక్షల మంది అంటే ఈ ప్రభుత్వంకి వచ్చేసరికి వాళ్ళ సంఖ్య పెరిగి నలభై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేయాలి. ఇప్పటి వరకు చేసింది ఎంత మందికి ఉంది? పదహారు లక్షల మందికే చేసిర్రు. ఇప్పుడు ఏమంటున్నారు, ఎందుకు కాలేదని అంటే టెక్నికల్ ఇష్యూస్ చెప్తున్నారు.
పైగా ఏంటి ఇప్పుడు చాలా నిజంగా చిత్తశుద్ధితోటి నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే, telangana ప్రజల మీద ప్రేమ ఉంటే మీరు రెండు లక్షల రుణమాఫీ అన్నప్పుడు ఎలాంటి కండిషన్స్ లేకుండా, మీన్స్ ఎలాంటి షరతులు లేకుండా మీరు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. కానీ రోజుకొక షరతు, రోజుకొక కండిషన్ లాగా ఇప్పుడు పైసలు కడితే కానీ ఇప్పుడు చెయ్యమనే పరిస్థితికి వచ్చింది. అంటే మనం నేరుగా మాట్లాడుకోవాలంటే మన భాషలో పైసలు కడితే రుణమాఫీ చేస్తాం. అన్ని అర్హతలు ఉండి, అంటే ఒక రేషన్ కార్డు ఉంటుంది, తర్వాత కిసాన్ పిఎం కిసాన్ కింద డబ్బులు వస్తూ ఉంటాయి, వీళ్ళ వీళ్ళకు కూడా రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. కమెంట్స్లో చెప్పండి ఎందుకు రుణమాఫీ ఎవరికి కాలేదు, ఎందుకు కాలేదు అన్నదానికి క్లారిటీ లేదు. బట్ ఎవరికి కాలేదు అన్నదానికి మాత్రం చాలా మనకి మన దగ్గర ఆ ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటి, ఇంతవరకు లక్షలోపు రుణమాఫీ, అసలు లక్షలోపు రుణమాఫీకి ఎంతమంది ఉన్నారు, మీరు ఎంతమందికి చేసిరు? దాని తర్వాత లక్షలోపు రుణమాఫీకి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమందికి చేసింది ప్రభుత్వం? దాని తర్వాత రెండు లక్షల లోపు రుణమాఫీకి ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి చేస్తారు? దీనికి సంబంధించిన సంఖ్య ఎక్కడా కూడా అఫీషియల్గా బయటికి రాలేదు. ఎవరికి వారు అంటే ఓవరాల్గా ఫస్ట్ అసలు బ్యాంకర్ల సమితి ఇచ్చింది ఎంత అంటే అరవై తొమ్మిది వేల కోట్లయితే అందరికీ రుణమాఫీ జరుగుతుంది. ఏ రైతు అయితే తెచ్చుకున్నాడో సన్న చిన్నకారు రైతు నుంచి మొదలు పెడితే మీరు అన్న రెండు లక్షల వరకు చెయ్యాలి అనుకుంటే ప్రతి ఒక్కరికి, తీసుకున్న ప్రతి ఒక్కరికి చెయ్యాలంటే అరవై తొమ్మిది వేల కోట్లు అవుతాయి. సో వీళ్ళేమనుకున్నారు, అది బ్యాంకర్ల సమితి ఇచ్చిన బడ్జెట్ అరవై తొమ్మిది వేల కోట్లు అవుతాయి. బట్ వీళ్ళేం చేసిరు, ట్యాక్స్ పేయర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరెవరైతే ఉన్నారో సో వాళ్ళకు సంబంధించి డిలీట్ చేసి పక్కన పెట్టినా కూడా వీళ్ళ లెక్క తేలింది ఎంత అంటే నలభై తొమ్మిది వేల కోట్లు వీళ్ళ లెక్కన తేలింది. ఏది రిమైనింగ్ మీరు ఏవేవైతే కండిషన్స్ అనుకున్నారో ఆ కండిషన్స్ నుంచి వాళ్ళని ఎలిమినేట్ డిలీట్ చేయగా నలభై తొమ్మిది వేల కోట్లు అనుకున్నారు. దాని నుంచి మళ్ళీ ఏం చేసిరు, మళ్ళీ అంటే సీఎం చే అన్నాడు కదా నేను ఎప్పుడు జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతాను. నిజంగా కత్తెర దేనికి మనకి వచ్చిందా అంటే ఇవాళ rythu runa mafi విషయంలో కట్టి నేను మామూలుగా కాదు నేను కట్ చేస్తాను, నేను ఎప్పుడు కత్తెరలు పెట్టుకొని తిరుగుతాను దానికి ఆ కత్తెరకి ఈరోజు రుణమాఫీకి బాగా మ్యాచ్ అయిందని చెప్పాల కదా. దాంతోపాటుగా ఏమైంది, ఇప్పుడు నలభై తొమ్మిది వేల నుంచి ఏం చేసిరు, నలభై ఒక్క వేల కోట్లు అయితే సరిపోతాయి అనేది మళ్ళీ లెక్క తీసుకొచ్చిర్రు. అక్కడి నుంచి మళ్ళీ ఏం చేసుకొచ్చిర్రు, మరి ఏమేం లెక్కలేసిరో ఏం తారీఫ్ చేసిరో తెలియదు, దాన్ని కాస్త ముప్పై ఒక్క వేలకు కుదించుకొచ్చిర్రు. అవసరం ఎంత, ఫస్ట్ బ్యాంకర్ల సమితి ఇచ్చింది అరవై తొమ్మిది వేల కోట్లు, దాని తర్వాత వీళ్ళు నలభై తొమ్మిది చేసిరు, నలభై తొమ్మిది నుంచి నలభై ఒకటి చేసిరు, నలభై ఒకటి నుంచి ముప్పై ఒక్క వేల కోట్లు చేసిరు. ఈ ముప్పై ఒక్క వేల కోట్ల ఇప్పుడు కోతలు కాకపోతే అసలు ఎట్లా రుణమాఫీ అవుతుంది?
ఎందుకంటే వీళ్ళకు డెడ్ లైన్ ఆగస్ట్ అంటే వీళ్ళే చెప్పారు కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా దేవుళ్ళ మీద ఒట్టేసి ఎక్కడైతే పోయారో అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి ప్రమాణాలు చేసిరు కాబట్టి ఇప్పుడు చేయకపోతే ఇజ్జత పోతుంది, telangana ప్రజలు తరిమి తరిమి కొడతారనే భయం ఉంది కాబట్టి సో ఏదో మనం మమ అని చేతులు దులుపుకుందాం అనేసి ఈ రోజు ఈ చందంగా మారి ఇప్పుడు చల్లగా చావు కబురు ఏం చెప్పిరయ్యా అంటే మీరు ఇప్పుడు ఆ పై పైసలు కట్టుని చేస్తాం ఐదారు నెలల్లో. మరి ఇప్పుడు మీరు ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరూ చేయలేదు మేమే చేసినాం అని చెప్పి మీరు ప్రపంచ వేదికల మీద చాలా గొప్పలు చాటుకుంటున్నారు కదా, మీకంటూ ఒక మనస్సాక్షి అయితే ఉంటుంది కదా. మీరు ఏకకాలంలో చేసిరా, మూడు దఫాలు అన్నారు. ఆ మూడు దఫాలు మూడో దఫా ఏం చేసిరు, ఇంకా ఐదారు నెలల టైం పెట్టారు. సో ఇప్పటికైనా telangana ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పటి వరకు మీకు ఇదేంటిది ఖరీఫ్ సీజన్, ఖరీఫ్ సీజన్ ఇంకో రెండు మూడు నెలలు అయితే అయిపోతుంది కూడా. ఈ ఖరీఫ్లో మీరు ఇంతవరకు ఒక్క రూపాయి రైతు భరోసా లేదు, రైతు బంధు లేకపాయి. అది మెల్లమెల్లగా మరి ఇట్లనే కట్ చేసుకుంటూ పోతారా, అసలు ఇస్తారా కూడా తెలియదు. ఎట్లనో ఆ పైసలు ఈ పైసలు కొంచెం పెన్షన్ పెంచాల్సింది పెంచలేదు, పైసలు ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే రాష్ట్ర ప్రజలకు చెప్పండి పైసలు ఇబ్బంది ఉంది మేము ఇయ్యలేకపోతున్నామని చెప్పారు. కానీ ఇంకా ప్రజల్ని, ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సో దాన్ని దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఏదో మమ అనిపిస్తే ఇప్పుడు ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఎట్లయితే మమ అనిపించారో దీన్ని కూడా మమ అనిపించాల. సో ఒక్కటి ఇక్కడ తెలుసుకోవాల్సిందే, మీకు అన్నీ తెలుసు కానీ ఇందులో ఉన్న ఒక ఇంకా ఏమున్నాయి, ఏం లాజిక్స్ వీళ్ళు ప్లే చేస్తున్నారు, ఏం జిమ్మిక్స్ ప్లే చేస్తున్నారు అంటే మీకు రుణమాఫీ అవుతుందా కాదా అనేది నేను చెప్పిన పాయింట్లోనే మీకు అర్థమవుతుంది.